ఒక కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు వేసుకుని అందులో స్పైసీకి తగ్గట్టు ఒక పది పదిహేను పచ్చిమిర్చి వేసుకోవాలి. అందులో పది రూపాయలకి ఆరు కట్టలు వచ్చినాయండి గంగపాయల కూర. ఇది శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఇందులోనే నేను చింతపండు వేయకుండా మామిడికాయ వేస్తున్నాను. మామిడికాయ కాంబినేషన్లో ఈ పప్పు చాలా బాగుంటుంది. దీంట్లో ఇది పెద్ద మామిడికాయ కాబట్టి నేను కొంచెం తీసి వేస్తున్నా. మీరు వేసే మామిడికాయ పులుపుని బట్టి, మీరు చేసే పప్పును బట్టి వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ పసుపు, నీళ్ళు పోసుకొని ఉడికించుకోవాలండి మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు. ఇలా చూడండి, తక్కువ వాటర్ వేసుకుంటే ఈ విధంగా బాగుంటుంది. ఆకుకూర పప్పు కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుందండి. ఇలా స్పూన్ తోటి జస్ట్ కలిపితే చాలండి. అందులో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి, పోపు పెట్టుకోవాలి. ఒక కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే ఉల్లిపాయలు ఒక కప్ వేసుకున్న, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పోపుని అంతా పప్పులో వేసుకొని మళ్ళీ పప్పు ఒకసారి మరగబెట్టుకొని వేడి వేడి అన్నంతో తింటే ఎంతో టేస్ట్.